హలో అండి, welcome to the Empress tarot reading. ఈరోజు టాపిక్ వచ్చేసి డే నవరాత్రి సెకండ్ డే కాబట్టి మీ యొక్క ఎనర్జీస్ ఎలా ఉంటుంది, అమ్మవారి అనుగ్రహంతో మీరు అనుకున్నది నెరవేరుతుందా లేదా అంటే రిలేషన్ పరంగా కానీ ఆర్ కెరీర్ పరంగా కానీ చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూసి మీరు విష్ చేసుకున్న కోరికలు ఏమన్నా ఉంటే అవి అమ్మవారి దయ వల్ల నెరవేరుతాయా లేదా అనేది చూద్దామండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా ఆ టారో రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా వాట్సాప్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. వాట్సాప్ కాల్స్కి కానీ మెసేజ్కి కానీ నేను రెస్పాండ్ అవుతాను. ఓకే అండి, మీ యొక్క ఎనర్జీస్ అనేవి ఎలా ఉన్నాయి? ఓకే, మీరు జెన్యున్గా లవ్ చేస్తున్నారంటండి మీ యొక్క పర్సన్ని కానీ మీరు లవ్ చేసే పర్సన్ని కానీ మీది ట్రూ లవ్ అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే కొంచెం ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. అంటే మీ రిలేషన్ అనేది స్ట్రాంగ్గా ఉంటుందా లేకపోతే మీ పర్సన్ వల్ల చిన్న చిన్న ఇష్యూస్ వల్ల కానీ, లేకపోతే మీరు మనసులో ఏదైనా ఆలోచనలు పెట్టుకొని వాటి వల్ల ఇబ్బంది పడుతున్నప్పుడైతే ఈ అంటే నైన్ ఆఫ్ స్క్వాడ్స్ వస్తుంది అనమాట. అంటే ఎక్కువ ఓవర్ స్ట్రెస్ అనమాట. నిద్ర లేకుండా ఆలోచించడము, దేని గురించి అయినా ఎక్కువ ఓవర్ థింకింగ్ చేయడము, అది జరుగుతుందా లేదా, జరగకపోతే ఎలా, అంటే ఒకవేళ జరిగితే ఏమవుతుందో, ఆ పర్సన్ నన్ను మ్యారేజ్ వరకు తీసుకెళ్తారా, లేకపోతే నా పర్సన్ నేను ట్రూగా లవ్ చేస్తున్నాను, ఆ పర్సన్ నుంచి నాకు ట్రూ లవ్ అనేది రావట్లేదు అనేసి ఆ రకరకాలుగా మీకు మనసులో అనేది చాలా థింగ్స్ అనే థాట్స్ అనేవి తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ థాట్స్ వల్ల ఏంటంటే మీకు నిద్ర లేకుండా ఉంటుంది. కాకపోతే ఒక్కొక్కసారి మీ యొక్క లైఫ్లో కానీ ఆర్ కెరీర్ పరంగా కానీ ఆ రిలేషన్ పరంగా కానీ ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉండదన్నమాట. వాళ్ళు అందించే ప్రేమ కానీ, లేకపోతే జాబ్ పరంగా మీకు వచ్చే శాలరీ పరంగా కానీ, లైక్ కెరీర్ గ్రోతింగ్ లేకపోవడం వల్ల కానీ మీకు అంత లైఫ్ అనేది సాటిస్ఫాక్షన్గా లేదు ప్రజెంట్ అనేది మీరు అనుకుంటున్నారనమాట. మీ యొక్క రిలేషన్ కానీ ఆర్ కెరియర్ని కానీ ఎట్లాగా అంటే గ్రోతింగ్ ఎలా చేయాలి, స్ప్రెడ్ చేయాలి, దాన్ని ఎలాగా బిజినెస్ పరంగా ఆర్ కెరీర్ పరంగా ఎలాగ దాన్ని డెవలప్ చేసుకోవాలని చెప్పేసి ఎక్కువ థింక్ చేస్తారనమాట. అలాగే మీరు అనుకున్నది అనుకున్నట్టు సాధించగలరు కూడా. కాకపోతే కొంచెం కాన్ఫిడెంట్గా ఉండండి. కాన్ఫిడెంట్ని అయితే కోల్పోవద్దు. కోల్పోవడం వల్ల ఏంటంటే మీరు అనుకునింది అవి జరగదన్నమాట. మీరు కాన్ఫిడెంట్గా నిలబడి స్ట్రాంగ్గా ఉంటే మీరు అనుకునేది ఏదైనా జరుగుతుంది.
అలాగే మీ ఫ్యామిలీ పరంగా కానీ, లైక్ మీ కెరీర్ పరంగా కానీ అమౌంట్ అనేది మీకు మనీ పరంగా అంటే ఫ్యామిలీ పరంగా అంతా కలిసి ఉండాలి. లైక్ నా ఫ్యామిలీని నేను చూసుకోవాలి, నా ఫ్యామిలీ నేను కాకపోతే ఎవరు చూసుకుంటారు అని ఒక థాట్లో అయితే మీరు ఉన్నారనమాట. మీ ఫ్యామిలీ అంతా కలిసి ఎంజాయ్ చేయాలని చెప్పేసి ఒక మైండ్ సెట్లో ఉన్నారు. ఎందుకంటే మీ కెరీర్ అనేది బాగుండి అంతా నేను హ్యాండిల్ చేసుకోగలగాలి అని చెప్పేసి ఒక ఆలోచనలో అయితే మీరున్నారనమాట. ఓకే అండి, the world card. ఈ కార్డు నార్మల్గా ఏంటంటే మీరు ఏదైనా సాధించాలనుకున్న ఆ రిలేషన్షిప్లో కానీ కెరీర్లో కానీ దేంట్లో అయినా కానీ కార్డు వచ్చిందంటే ఖచ్చితంగా మీరు నిదానంగా అయినా రీచ్ అవుతారనమాట. తొందరగా అంటే తొందరగా వెంట వెంటనే జరగకపోవచ్చు, కానీ మీరు తప్పకుండా మీరు కోరుకున్న విషెస్ కానీ ఏదైనా కానీ ఖచ్చితంగా రీచ్ అవుతారు. అమ్మవారి దయ వల్ల మీరు అనుకున్నవి అనుకున్నట్టే జరుగుతాయండి. ఓకే, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇది కార్డు కూడా అంతే అండి. మీరు అనుకున్న కోరికలు కానీ రిలేషన్ కానీ ఏదైనా కానీ ఏ రాశి వారికైనా కానీ మీరు అనుకున్నవి అనుకున్నట్టు జరుగుతాయి. రిలేషన్ పరంగా కానీ, ఆర్ కెరీర్ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ, మీరు ఏదైనా స్టార్ట్ చేయాలనుకుని ఇప్పుడు స్టార్ట్ చేస్తాం అనుకున్న వాళ్ళకి కానీ ఏదైనా కానీ మీరు అనుకున్నవి అనుకున్నట్టు జరుగుతాయి అన్నమాట. కాకపోతే కొంచెం అమౌంట్ పరంగా స్ట్రక్కింగ్ అనేది వస్తుంది, అది చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు అమౌంట్ ఒక బడ్జెట్ ప్లాన్ చేసుకున్నారనుకోండి, అది ఒక బడ్జెట్ అవుతుందన్నమాట. సో లైఫ్ కూడా మీకు రిలేషన్, ఆ రిలేషన్ పరంగా అయితే స్ట్రక్కింగ్ అవుతారనమాట. ఆ రిలేషన్లో ఆ రిలేషన్ స్ట్రక్కింగ్ కాకుండా మీ యొక్క ముందు జాగ్రత్తలు అనేవి మీరు చూసుకోండి. కాకపోతే ఒక్కొక్క సమ్టైమ్స్ ఏంటంటే మీ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయంటే లైక్ ఫస్ట్ కెరీరా లేకపోతే రిలేషన్ అన్న ఒక థాట్లో ఉంటారనమాట. ఆ థాట్లోంచి మీరు బయటకు వస్తే మీరు ఏదనేది డిసైడ్ చేసుకోండి. డిసైడ్ చేసుకున్న తర్వాత మీకు మీ కెరీర్ కానీ మీ రిలేషన్ కానీ ఏదైనా స్ట్రాంగ్గా నిలబడుతుందన్నమాట. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఏంటంటే మీ కెరియర్ గురించి ఫోకస్ చేయాలా లేక మీ రిలేషన్ గురించి ఫోకస్ చేయాలని చెప్పేసి ఒక హెలుజినేషన్ ఏ ఆప్షన్ అనేది చూస్ చేసుకోవాలి నేను అనేది ఒక డైనమోలో అయితే ఉన్నారనమాట. బట్ మీరు ఏ దేనికి వెళ్ళినా, ఆ రిలేషన్ పరంగా వెళ్ళినా లైక్ కెరీర్ పరంగా వెళ్ళినా, మీరు దేంట్లో ఫస్ట్ స్టెప్ వేసినా కానీ అది మీకు సక్సెస్ అవుతుందన్నమాట. ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మీ లైఫ్ అనేది ఇప్పుడు టర్న్ అవబోతుంది అనమాట. సో that మీ యొక్క ఎనర్జీస్ అనేవి ఇలా ఉన్నాయండి. అలాగే మీరు కోరుకున్న కోరికలు ఆర్ మీ లైఫ్లో మీకు గ్రోతింగ్ అనేది ఉంటుందా లేక స్ట్రక్కింగ్ అనేది వస్తుందా, మీ రిలేషన్లో ఎలా ఉంటుంది గ్రోతింగ్, are me business పరంగా కానీ ఆర్ మీ లైక్ మీ యొక్క ఫ్యూచర్ పరంగా ఎలా ఉంటుందని చెప్పేసి ఒకసారి కార్డ్స్ అయితే పిక్ చేద్దామండి.
ఓకే, ఒక స్ట్రాంగ్ పర్సన్గా మీరు ఉండాలనుకుంటున్నారనమాట. ఒకరి కింద వర్క్ చేయకుండా, లైక్ ఒక రిలేషన్లో బానిసలాగా కాకుండా ఒక స్ట్రాంగ్ పర్సన్గా మీరు ఉండాలనుకుంటున్నారు. అలాగే మీకు జరుగుతుంది కూడా. అంటే ఒక ప్రిన్స్ are princess లాగా మీరు ఉండాలని మీరు అనుకుంటున్నారనమాట. అబ్బాయిలు అయితే ప్రిన్సెస్ అని, అమ్మాయిలు అయితే ప్రిన్స్ అని అనుకోండి. అంటే ఇది స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి ఎవరైనా చూడొచ్చు. వాళ్ళకి మీకు రెజినేట్ అయినంత వరకు తీసుకోండి, మిగిలింది కొరవ వాళ్ళకి రెజినేట్ అవుతుంది. ఒక ప్రిన్సెస్ లాగా మీరు ఉండాలి, ఒక ప్రిన్స్ లాగా మీరు ఉండాలనుకుంటున్నారు. కాకపోతే సమ్టైమ్స్ ఏంటంటే మీ నుంచి కొన్ని కొన్ని దురుసుగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల, లైక్ షార్ట్ టెంపర్ వల్ల, లైక్ స్పీడ్గా తీసుకునే డెసిషన్ వల్ల ఏంటంటే మీ రిలేషన్ కానీ మీ కెరీర్ కానీ కొంచెం కొంచెం ఇబ్బందులు అనేవి వస్తాయన్నమాట. అవి చూసుకోండి. బట్ ప్రాబ్లం ఏమి ఉండదు. డే బై డే ఇంప్రూవ్మెంట్ అనేది మీకు ఉంటుందన్నమాట. మీ కెరీర్ పరంగా కానీ, are me relation పరంగా కానీ, మీ బిజినెస్ పరంగా కానీ, దేని పరంగా అయినా కానీ డే బై డే ఇంప్రూవ్మెంట్ అనేది మీకు ఉంటుంది. కాకపోతే మీ యొక్క అంటే మిమ్మల్ని అర్థం చేసుకొని మీ ఫీలింగ్స్ అనేవి షేర్ చేసుకొని మీ యొక్క ప్రాబ్లమ్స్కి సపోర్ట్గా నిలబడే ఒక పర్సన్ ఉంటే బాగుండు. నేను ఒక వర్క్ చేస్తున్నప్పుడు, లైక్ ఒక రిలేషన్లో ఉన్నప్పుడు మీకు సపోర్ట్గా ఒక పర్సన్ ఉంటే బాగుండు అని చెప్పేసి మీ ఫీలింగ్స్ అలా ఉన్నాయన్నమాట. కాకపోతే ల్యాక్ ఆఫ్ కన్ఫ్యూజన్స్ అనేవి మీ మైండ్లో తిరుగుతూ ఉన్నాయి. ఆ రిలేషనా ఆర్ బిజినెస్, ఇది ఈ బిజినెస్ పెడితే బాగుండు, లైక్ ఆ బిజినెస్ పెడితే బాగుండు, రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తే బాగుండు, ఈ రిలేషన్ అనేది మ్యారేజ్ వరకు తీసుకెళ్తామా లేదా, సమ్ రీజన్స్ అనేవి మీ మైండ్లో తిరుగుతూ ఉన్నాయన్నమాట. తిరగడం వల్ల ఏంటంటే మీ యొక్క మైండ్ సెట్ అటు ఇటు మారుతూ ఉంది, చేంజెస్ అవుతుంది. ఫస్ట్ ఏంటంటే మీ మైండ్ని మీరు కంట్రోల్లో పెట్టుకోండి. కంట్రోల్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే మీ యొక్క రిలేషన్ కానీ ఆర్ మీ యొక్క కెరియర్ కానీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదనుకుంటున్నా మీ పార్ట్నర్తో ఆర్ మీ పర్సన్తో షేర్ చేయండి, లేదా మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు మీ మంచి కోరే పర్సన్ ఎవరైనా ఉంటే వాళ్ళతో షేర్ చేసుకోండి. కాకపోతే మీ యొక్క ఈ డైనమో కన్ఫ్యూజన్ వల్ల లాసెస్ అనేవి చూస్తారనమాట. సో that మీరేంటంటే ఈ లాసెస్ అనేవి చూడకుండా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టాండర్డ్ తీసుకోండి. మంచిగా మీ యొక్క మైండ్లో ఏదైతే రన్ అవుతుందో దాన్ని పెట్టుకొని మీ హార్ట్ఫుల్గా వర్క్ అనేది చేయండి. లాస్ట్కి మీరు అనుకున్న పర్సన్తో మీకు మ్యారేజ్ అయితే జరుగుతుందండి. మీరు ఫ్యామిలీ మెంబర్స్తో గ్యాదర్ అయ్యి హ్యాపీగా ఉండాలని మీరు అనుకుంటున్నారు, అదే జరుగుతుంది. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మీకు మీ పర్సన్కి మధ్య కొంతమంది అంటే లైక్ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ వచ్చేసి మీకు డిస్టర్బ్ అనేది ఏర్పడుతుంది అనమాట. అలా కాకుండా ఉండాలంటే మీరు స్ట్రాంగ్గా ఉండండి. ఏ ఫీలింగ్స్ అయినా మీ పర్సన్ నుంచి వచ్చే ఏ ఫీలింగ్స్ అయినా ఆర్ మీ నుంచి వచ్చే ఏ ప్రాబ్లమ్స్ అయినా ఆర్ ఫీలింగ్స్ అయినా షేర్ చేసుకోండి. ఇద్దరు అంటే మీరు స్ట్రాంగ్గా ఉంటే థర్డ్ పార్టీ వాళ్ళు ఏం చేయలేరనమాట. థర్డ్ పార్టీ అంటే రాంగ్ రిలేషన్ అనే ఒక్కటే ఉండదండి. థర్డ్ పార్టీ అనేది సమ్ రీజన్స్ వల్ల ఎవరైనా ఉండొచ్చు. మీ పేరెంట్స్ కానీ, లైక్ మీ మధ్య ఉండే ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉండొచ్చు అనమాట.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి, స్ట్రాంగ్ చేసుకోండి. మీ యొక్క ప్రొటెక్షన్ అనేది మీకు అవసరం. మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీ రిలేషన్ కానీ మీ కెరీర్ కానీ అనేది గ్రోతింగ్ అనేది వస్తుంది. లైక్ మీ ఫ్యామిలీ సపోర్ట్ అనేది మీకు లభిస్తుంది అనమాట. కాకపోతే చిన్న చిన్న ఇష్యూస్ వల్ల అనేది మీ పర్సన్ యొక్క హార్ట్, మీ పర్సన్ వల్ల కానీ మీ యొక్క థాట్స్ వల్ల కానీ మీ హార్ట్ అనేది సమ్టైమ్స్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉందంట. బట్ ఓవరాల్గా మీరు అనుకున్నది మీరు నెరవేర్చుకుంటారు. మీరు అనుకున్న గోల్ అయితే మీరు రీచ్ అవుతారు అనేసి మీకు ఈ నవరాత్రి డే సిరీస్లో ఇది ఒక పార్ట్ అండి. డైలీ నేను అప్డేట్స్ అనేవి ఇస్తాను, మీ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, డైలీ ఎనర్జీస్ అనేది. సో that మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పర్సనల్ రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా, టారో రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా వాట్సాప్ నెంబర్ మెన్షన్ చేస్తానండి. వాట్సాప్ కాల్స్కి కానీ మెసేజ్కి కానీ నేను రెస్పాండ్ అవుతాను. Thank you అండి. Thank you so much.